అప్పలనాయుడు గారు వాళ్ళు అనుచరులు అందరూ వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరడానికి అని చెప్పి లోకేష్ గారి సమక్షంలో.
అవునండి, మీరు వింటున్నది నిజమే. వీరందరూ కూడా అనకాపల్లి జిల్లా నాతవరం మండలం ఆర్పి అగ్రహారం గ్రామానికి చెందిన గుడపర్తి అప్పలనాయుడు, లోవరత్నం, గుడపర్తి శ్రీరామూర్తి, గుడపర్తి నాగేశ్వరరావు, రొంపల వరహాలబాబు, చీడిపల్లి సత్యబాబు. వీరందరూ కూడా గతంలోని గత నెలలో శంఖారావం సభలో రాష్ట్ర నాయకుడు లోకేష్ సమక్షంలో పార్టీలో చేరారు. అయితే గ్రామంలోని వ్యక్తిగత అభిప్రాయం భేదం వల్ల మాత్రమే మేము టీడీపీలో చేరామని మళ్ళీ ఈరోజు పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే సమక్షంలో వీరంతా పార్టీ కండువాలు కప్పుకొని తమ సొంత ఇంటికి వచ్చామని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఆర్పీ అగ్రహారంలో సర్పంచ్ గుడపర్తి సీతయ్యమ్మ, పిఎస్ఎస్ డైరెక్టర్ అచ్చెన్నాయుడు తదితరులు, నాతవరం మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు లగుడు నాగేశ్వరరావు, ఎంపీపీ సాగిన లక్ష్మీమూర్తి, అదేవిధంగా గొలుగొండపేట ఎంపీటీసీ తమరాణ సత్యనారాయణ, సర్పంచ్ మిరపల వెంకటరమణ, అదేవిధంగా చినగొలుగొండపేట నుంచి సర్పంచ్ అనిమిరెడ్డి అంకమరెడ్డి రాజు, అదేవిధంగా తుని మండలం వైఎస్ఆర్సీపీ నాయకులు జడ్పీటీసీ పోతల వెం వెంకట సూర్య రమణి, అదేవిధంగా వెలంపేట పంచాయతీ తుని మండలం నుండి ఆ సర్పంచ్ దొంగల నాగేశ్వరరావు, ఎంపీటీసీ కిల్లి సన్యాసరావు, జక్కన రామచంద్రరావు తదితరులు వీరందరితో కూడా వచ్చి ఎమ్మెల్యే సమక్షంలో జాయిన్ అయ్యి తమ వివరాలను కూడా వెల్లడించారు. కేవలం గ్రామంలోని వ్యక్తిగత కారణాల వల్ల మాత్రమే ఆ రోజు ఆ విధంగా చేసామని చెప్పారు. ఇప్పుడు వారు మాట్లాడుతున్న మాటలు మీకోసం.
ఈరోజు గతంలో ఒక్కరోజు మాత్రం టీడీపీలో మా కుటుంబంలో కొన్ని కలహాలు రావడంతో ఆ కలహాల కారణంగా పార్టీ మారడం జరిగింది. అది మా గ్రామ సమస్య వలన తప్ప పార్టీ పరంగా కానీ మన ఎమ్మెల్యే గారి మీద కానీ ఎటువంటి వ్యతిరేకత లేదు నాకు. దాన్ని నాకు ఎమ్మెల్యే గారు పిలిపించి ఒక్క రోజులోనే నా సమస్యను పరిష్కరించారు. కావున మళ్ళీ నేను యథావిధిగా నా ఫ్యామిలీలోకి నేను ఎంటర్ అయ్యాను. నాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఇక్కడ నుంచి గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా నేను ఏ కార్యక్రమాలు అయితే సామాన్య కార్యకర్తగా చేశాను, మళ్ళా నా కుటుంబాన్ని అందరినీ కూడా కలుపుకుని పార్టీ పరంగా ఒక సామాన్య కార్యకర్తగా ఎమ్మెల్యే గారు అడుగుజాడల్లో నడుస్తూ ఏ కార్యక్రమం.
Thank you T V eight Vizag, me M A Raju.